ఈ పక్క అసలు బన్నీ పాడైపోద్ది.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను ఈరోజు మా ఇంట్లోకి పంట పొలాల్లో దొరికే ఎండ్రకాయలతో గోంగూర వేసి కూర అయితే చేస్తాను. ఎలా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉందియా? ఇదిగో వచ్చేసింది.
పాల చిచ్చి నక్క మాసం. ఏయ్!
ఉందా?
ఏయ్!
ఉందా?
ఏది
ఉంటే వచ్చేది అది పడితే
లేదు లేదు.
పెట్టింది? ఎట్టుగా ఉండి పెట్టింది అది. బయట ఉందిరా.
బయటనే ఉండింది అది.
రాకెట్ వెళ్ళినట్టు వెళ్ళిపోతుంది అది.
ఎలుకలు అదే కర్ర కర్ర నిలుపుంటుంది. వెళ్ళిపోయింది అది, పైనే ఉన్నింది అది.
దొరకదులేయా. కర్ర కూడా చిన్నది తెచ్చుంటు.
ఎవరు తెచ్చింది? నేను
ఇదే బా అది అక్కడే ఉంది, దాన్ని ఊరు తెచ్చారా?
తను ఎప్పుడు తేలా. ఏంది అదే?
ఇక్కడ ఒక రైతు గడ్డి కోయటం, గుడ్లు, పెట్టగుడ్లు, పక్షి గుడ్లు, పాము గుడ్ల, పక్షి గుడ్లు
పిట్టగుడ్లు
పెట్టద్దు.
పిట్టగుడ్డులాగే ఉన్నాయి.
ఉంటుంది ఎక్కడిది ఉండదా?
ఉంటుందిలే. కనిపించే ప్లేస్లోనే పెడితే పలానా ఎక్కడ ఉన్నాయని తెలుస్తుంది ఇంకెవరైనా వస్తే.
ఏ పక్క వెళ్ళిపోయిందమ్మదా,
వెళ్ళిపోయిందంటవా? దొరికిందా?
వెళ్ళిపోయింది. తెలియగలదు అది కూడా.
రాయిచింది దగ్గర ఉందిరా, చెల్లింది. దొరకతాయి కృప.
అయ్యేం ఉన్నాయి కానీ చిక్కడం
ఇదేం పడింది భోజనం తిన్నాము.
కరుస్తుంది చాలా పట్టావు కదయా. మమ్మల్ని ఫ్రెండ్స్ అల్లడి కూర్చోమని చెప్పి నేను ఒక గెన్ను తిరిగేసి వస్తాను, ఉన్నాయో చూసి వస్తానని చెప్పి వచ్చాడండి. మేము రానప్పుడే ఎక్కువ పట్టాడు, చాలా పట్టేశాడు.
నా పొద్దు కాదు.
పొలాలు ఏంటి
లడ్డు కావాలి నాయనా, ఇంకొక లడ్డు కావాలి నాయనా.
రే రెండు
ఒకటి అబ్బో కరుస్తుంది, అయ్యా కరుస్తుంది.
రెండు ఉంటున్నాయ్యా.
అయ్యో ఎక్కడ తిరుగుతుంది.
ఇప్పుడు కండ్లు అయ్యేదానికి ఏమన్నా వాడడం లేదంటావా?
ఉందియా?
ఏ తల్లే
ఉంది నువ్వా? కైరలు పరిగెత్తలేవా? అదిగో అదిగో అదిగో. అయ్యా
నిన్ను భయపెట్టినందుక నువ్వేమో కానీ సుబ్బు భయపడింది.
చూడా, నన్ను భయపెట్టేందుకు చూడది.
పాము అనుకున్నా.
ఈగేనేనమ్మ.
ఎంటకాయలు మొత్తం ఈ గనానికి కాపురం పెట్టినట్టున్నాయి.
ఆ గెనం అంతా తిరిగాము. అది
మన అదృష్టం అది.
చాలా దిక్కలు తిరిగినామయ్యా, దొరకలేదా? ఈ గనానికే ఆ ఎల్లవంతా ఇక్కడ చూపిస్తుంది.
కర్ర చిన్నదైపోయింది.
ఓ పాము పోయింది ఇంట్లోకు.
బొట్ట తూద్దు పదంప.
ఆ?
పాము అందంగా ఉంది. ఒకసారి చూపు చూడు, అట్టే పెట్టే కొలుగులేకి నేను ఇటు పెట్టడం నేల ఇటు వచ్చి సక్కలకి వెళ్ళిపోయింది.
ఉమ్. ఆ. ఆ.
కొలుగులో ఉంది. ఎట్ట పెట్టాలి దీన్ని కొలుగులా?
ఉర్రే అవునయ్యా,
గుడ్లు
ఎట్లకి వెళ్ళిపో, కలుగులోకొద్దు.
ఇవో డబ్బు. ఆహా
ఎంటకాయలు అయితే దొరికాయండి. దొరుకుతాయో దొరకవో అనుకున్నాము, చాలానే దొరికినాయి. అనుకున్నంతగానే ఎక్కువే దొరికాయి. ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
కృప, నీట్గా వలిసిచ్చేసాను.
ఓ
నువ్వు నువ్వు అనుకున్నట్టుగా గోంగూరేసి దుమ్ము దులిపి ఇందా.
అట్లాగేయా. మా ఆయన ఎంటకాయలు అయితే నీట్గా రెడీ చేసి ఇచ్చేసాడు. ఎంటకాయ కూరలోకి నేనైతే గోంగూరనైతే వలుస్తున్నాను. గోంగూర వేసి చేస్తే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అందుకని గోంగూర తెచ్చుకుని అయితే వలుస్తున్నాను. నిద్ర మేమైతే ఏది కొనాలన్నా టౌన్కి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. నిద్ర లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి అమ్ముతా వెళ్తారు. ప్రతిదీ అమ్ముతారండి. కూరగాయలు, సోఫాలు, మంచాలు, బంగారు వెండి ఒకటి అమ్మట్లేదండి. కూర మిగతా అన్నీ అమ్ముతారు. అది తిరుగుతూ ఉన్నారు.
మనకి వీడియోస్ కూడా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది.
ఇబ్బందిగా ఉంటుంది కానీ తప్పదు.
కృప ఏదైనా ఒక మంచి విషయాల గురించి మాట్లాడ మాట్లాడాలనుకుంటప్పుడు ఇలాగ వస్తూ ఉంటుంది సౌండ్. అన్నిటికంటే కాకులు ఎక్కువ
పక్కన బ్యాక్గ్రౌండ్.
కామెంట్లలో పెడుతున్నారు. మా వీడియోలలో కాకులు అరుస్తుంటే వాళ్ళు కిటికీలలో చూస్తుండ్రంట, కిటికీ దగ్గర కాకు వచ్చింది చూడిపోండి అంటుండ్రంట.
అయ్యా
మళ్ళీ ఇంకో పెద్ద డౌట్, అమెరికాలో కాకులు ఉండవంట. వాళ్ళు కామెంట్ పెడు, మా మా ఏరియాలో అసలు కాకులే ఉండవు, అమెరికాలో కాకులు ఉండవు, కనిపించవు మాకు. అలాంటిది మీ ఏరియా మీ మీ వీడియో చూస్తుంటే కిటికీలో చేరి కాకు అరుస్తుందేమో అన్నట్టుగా పోయి చూస్తున్నాము.
ఇగో చెట్టు నిండా ఉంటాయి, ఇంకా చూడాలనుకుంటే మనం ఇప్పుడున్న మనం చెట్టు నిండు ఆ చెట్టు కూడా నిండిపోద్ది. తొందరగా ఆకులు చేసేయాలి, లేట్ అయిపోతుంది. ఇప్పటికే ఎండ్రకాయలు పట్టుకొచ్చి చాలా లేట్ అయిపోయింది మాకైతే. బాగా ఆకలేస్తుంది. మంచి ఆకలేసే టైంలో
గుర్రాలు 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 రేజు రేజులో పరిగిస్తున్నాయి.
ఆకలేసే టైంలో ఏంటంటే ఇలాంటి వంట చేసుకొని తింటేనే ఆకలికి
కమ్మగా ఉంటుంది కృప. అప్పుడు కృప ఎట్ట చేసినా కమ్మగా ఉంటుంది.
అప్పుడు ఉప్పు ఉండదు, కారం ఎన్ని ముందు ఆకలి తీరాలి అన్నట్టుగా అన్నం తినడం జరగద్ది.
ఆకైతే వలిచేసాము. ఇప్పుడు ఒకటికి రెండు సార్లు నీట్గా కడుగుతాను. పొయ్యి అయితే వండింది. ముందుగా ఒలిచి కడిగి పెట్టుకున్న గోంగూరని పొయ్యి మీద పెడతాను. ఒక పది నిమిషాలు ఇలాగే ఉడకనిస్తాను. దీని మీద మూత పెడుతున్నా. నీట్గా క్లీన్ చేసిన ఎండ్రకాయలని బాండిట్లో వేస్తాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నా, కొంచెం పసుపు వేస్తున్నా. ఉప్పు పసుపు ఎండ్రకాయలు పట్టేలాగా కలుపుతున్నా. కొద్దిగా నూనె పోస్తున్నా. ఎండ్రకాయలు బాగా వేగాయి. ఇప్పుడు తీసి పెట్టేస్తున్నా.
బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, ముందుగా జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర ఎర్రగా వచ్చింది. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తాను. కొద్దిగా కరివేపాకు వేస్తున్నా. కొద్దిగా చీల్చిన పచ్చిమిర్చి వేస్తున్నా. ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి. ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తాను. టమాటా ఎర్రగడ్డ మెత్తబడ్డాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా నూనెలోనే ఉడకబెడతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ముందుగా వేపెట్టుకున్న ఎండ్రకాయలని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ముందుగా వేంపెట్టుకున్న ఎండ్రకాయలని మసాలాలో వేస్తాను. ఎండ్రకాయలకి మసాలా బాగా పట్టింది. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా పసుపు, కారం, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, పట్టమొగ్గ దోరగా వేయించి పొడి చేసి పెట్టాను. ఆ పొడి, గరం మసాలా, ఈ పొడులన్నీ ఎండ్రకాయలలో వేస్తాను. పొడి మసాలాలన్నీ ఎండ్రకాయలకు పట్టేలాగా కలుపుతాను. అబ్బా, మసాలా పొడులు ఎండ్రకాయలలో పడగానే స్మెల్ వేరేగా మారిపోయిందండి. చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు తగిన నీళ్ళు పోస్తాను.
రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. వేట కట్టెలు తీసుకోయా.
అబ్బా గమాటేస్తుంది కృపా స్మెల్లా.
చిన్నగా కాదు, ఆకలి ఇక్కడే మరింత రెట్టింపైంది ఆకలి స్మెల్కి. కూర అయితే కొంచెం దగ్గర పడింది. ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగ్ కూర అయితే కొంచెం దగ్గర పడింది.
ఉండే
ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరని ఎండ్రకాయ పులుసులో వేస్తాను. గోంగూర పులుసులో బాగా కలిసేలాగా కలుపుతాను.
కృప ఈరోజు మాత్రం అదరగొట్టేసావు కృప.
ఓ కూర బాగా రెడీ అయిపోయిందండి.
అద్భుతంగా ఉంది.
మిట్ట మధ్యాహ్నం భలే ఆకలిగా ఉందియా.
అబ్బా పుల్ల పుల్లగా ఇసుక తక్కని చేసావు, కాలుతుంది,
ఎట్టుందియా?
సరిగ్గా ఉంది, కతక్కనుంది. ఎండకాయ మరు బా
ఆ కమ్మదనమే వేరు,
కేక కృప.
బాగుంది కూర.
గిట్టనవులియా మరుంజు ఎంత సౌండ్ వస్తుందో.
ఏమైనా భలే టేస్ట్ ఉంటాయి పా ఈ నాటు వంటకాలు పంట పొలాలు తిరిగి.
ఈ టైంలో ఇంకా బాగుంటాయి. అయ్యో ఏయ్ బా మామూలుగా లేదు సౌండ్. నువ్వు కష్టపడి ఎంట్రకాయలు పట్టావు, నేను ఇష్టపడి కూర చేసా. ఇప్పుడు రెండు కలిపితే కమ్మగా కమ్మదనమైన అన్నం రెడీ అయింది.
ఇష్టపడి కాదు, ప్రేమతో చేసావు, ఇంకా అంత కమ్మగా ఉంది.
రెండో ఒకటే, ఇష్టం ప్రేమ రెండు ఒకటే అనుకుంటా, తెలీదు నాకు. ఆహా ఓహో
కృపాకృప మిరియాల పొడి దంచికొట్టినట్టుంది, బాగా ఘాటుగా ఉంది.
కారం బాగుందా? ఘాటుగా ఉంది. మిర మిరియాల పొడి ఉండాలి ఆ కూరలో. కూర అయితే ఎట్టుంది? ఆ కూరకైనా ఎన్ని మార్కులు వేస్తావు?
మళ్ళీ అడుగుతున్నావా?
మార్కులు మార్కులు లాస్ట్లో మార్కులు అంటున్నా.
సామెత వచ్చింది పోయింది మళ్ళీ.
వెనక్కి వెళ్ళిపోయిందండి మళ్ళీ సామెత వచ్చి. రమ్మ రమ్మ సామెత నువ్వు బయటకు రా.
కారంగా ఉంది కానీ చిక్కగా తింటేనే దాని రుచి.
అవును,
ఏ కూర అయినా చిక్కంగా తినాలి.
ఇది ఫ్రెండ్స్ రోజు వీడియో. కూర అయితే చాలా బాగుంది. మా ఆయన చూడండి అసలు ఏం అసలు కెమెరా వైపు కూడా చూడకుండా తింటాడంటే ఎంత కూర ఎంత బాగుందంటేనో. పైగా ఆకలి కూడా, ఎందుకంటే ఎంట్రకాయలకి వెళ్ళేసి వచ్చి వంట చేసేలోకి చాలా టైం అయిపోయింది. ఆకలితో పాటు రుచి దాంట్లో వచ్చేసరికి తిరుగులేని ఆనందం అండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.